ఏ క్రిశాంక్ బెయిల్ పైన మామూలు డ్రామా నడవలేదయా నిన్న. అంటే వాస్తవానికి క్రిశాంక్ని బయటకు రాకుండా చూడడం కోసము, బయటికి రానివ్వకుండా చేయడం కోసము రేవంత్ రెడ్డి సర్కారు శతవిధాలుగా ప్రయత్నం చేస్తూ ఉంది. ఒక దళిత బిడ్డ, ఒక దళిత నాయకుడు ప్రశ్నిస్తూ ఉంటే సహించలేకపోతా ఉంది, ఓర్వలేకపోతా ఉంది ఈ దళిత వ్యతిరేక పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఎంత దుర్మార్గం అంటే ఇప్పుడు ఆయన చేసింది ఏంటయ్యా, ఆయన ఒక ఒరిజినల్ పోస్టును పోస్ట్ చేసిండు. అసలు రేవంత్ రెడ్డి పెట్టిందే ఫేక్ పోస్టు. ఆ ఫేక్ పోస్ట్ పెట్టినటువంటి రేవంత్ రెడ్డి మీద కేసు పెట్టకుండా అది ఫేక్ ఇది ఒరిజినల్ పెట్టినటువంటి క్రిశాంక్ మీద కేసు పెట్టి లోపలేసారు. ఇక లోపలేసి బయటకు రాకుండా ఎంత డ్రామా చేసిరో చూడు. క్రిశాంక్ బెయిల్ పిటిషన్ పై హైడ్రామా, ముగ్గురు జడ్జీలకు మారిన కేసు, ఎవరు అందుబాటు లేకపోవడంతో వాయిదా. నేడు బెయిల్ పిటిషన్ పై విచారణ. అండగా ఉన్న అందరికీ ధన్యవాదాలు, తప్పుడు కేసులకు భయపడను, జైలు నుంచి లేఖ రాసిన Krishank. B R S social media convener Manne Krishank bail petition ను ఇవాల్టికి వాయిదా వేసింది కోర్టు. ఇటీవల ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించిన ఫేక్ సర్క్యులర్ విడుదల చేయించారనే ఆరోపణతో కాంగ్రెస్ నాయకులు ఇటీవల క్రిశాంక్ పైన ఫిర్యాదు చేశారు. దీంతో క్రిశాంక్ను పంతంగి టోల్ గేట్ వద్ద పోలీసులు అరెస్టు చేశారు. నాంపల్లి కోర్టు ఆదేశాల మేరకు క్రిశాంక్కు క్రిశాంక్ను ఉస్మానియా యూనివర్సిటీ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. తన అరెస్టును సవాల్ చేస్తూ మన్నె క్రిశాంక్ నాంపల్లి కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. తనకు బెయిల్ ఇప్పించాలని కోరారు. అయితే సోమవారం విచారణ జరగాల్సి ఉండగా నాలుగవ సెషన్ జడ్జి కోర్టు జడ్జి అందుబాటులో లేకపోవడంతో కేసును ఆరవ సెషన్ కోర్టు జడ్జికి బదిలీ చేశారు. అనంతరం ఆరవ సెషన్ కోర్టు జడ్జి అనారోగ్యంతో ఉండడంతో ఈ కేసును మూడవ సెషన్ కోర్టు జడ్జికి ట్రాన్స్ఫర్ చేశారు. మళ్ళీ మూడవ సెషన్ కోర్టు జడ్జి సెలవుపై వెళ్తున్నారని కేసును ఏడవ సెషన్ కోర్టుకు బదిలీ చేశారు. ఏం డ్రామా, ఏ క్యా హై, ఏం జరుగుతుంది, కుచ్చుతో గడబడే. మొత్తానికైతే ఏదో జరుగుతూ ఉంది మొత్తానికి. అంటే మనోన్ని నిన్న పిటిషన్ నిన్న ఏమైనా జరిగితే మరి బెయిల్ వస్తుందానా లేకపోతే ఏమవుతుందానా, ఒక జడ్జి కాడ నుంచి ఒక జడ్జి కాడికి, ఒక జడ్జి కాడ నుంచి ఒక జడ్జి కాడికి ఇట్లా కేసు బదిలీ అవుతా వస్తూ ఉంది. సో మొత్తానికి ఏదో జరగబోతా ఉంది. క్రిశాంక్ను బయటకు రానియకుండా ఉంచడం కోసము ఈ రెడ్డి రాజ్యము ఒక దళిత బిడ్డ మీద ఈ విధమైనటువంటి నిర్బంధాన్ని విధించి లోపల పెట్టిందనమాట. ఆలోచన చేసుకోండి బిడ్డ మిత్రులారా, ఒక బీసీ బిడ్డ ప్రశ్నిస్తే వీళ్ళు ఓర్వలేరు, ఒక దళిత బిడ్డ ప్రశ్నించి ఒక మంచి స్థానానికి పోతే ఓర్వలేరు. ఎందుకంటే రెడ్డి రెడ్ల ఆధిపత్యం ఉంది, మేము రెడ్లము రెడ్డి దొరలము, మమ్మల్ని ప్రశ్నిస్తారనేటువంటి అహంకారం వీళ్ళ లోపల ఉంది. కాబట్టి ఈ విధంగా దళిత బిడ్డలు జైలు పాలవుతా ఉన్నారు. ఒక బీసీ బిడ్డల మీద దాడులు జరుగుతూ ఉన్నాయి. ఇలాంటి దౌర్భాగ్యం, ఇలాంటి దుర్మార్గపు పాలన నాకు తెలిసి ఎప్పుడు ఎక్కడ చూడలే. చూద్దాం ఇంకెన్ని రోజులు ఉంటాయో. చెప్తున్నా కదా, నిర్బంధం ఎక్కువైతే ఆ అది ఉద్యమానికి ఆజ్యం పోస్తుంది. నిర్బంధం ఎంత ఎక్కువ నిర్బంధం నువ్వు చేస్తే నీ పరిపాలన కావచ్చు, నీ పాలన కావచ్చు అంత తొందరగా అంతమొందిపోతుంది. నువ్వు దిగిన తర్వాత నీకు మళ్ళా శంకరగిరి మాన్యాలు ఏ విధంగా ఉంటాయో కూడా తెలంగాణ ప్రజలకు చూపించబోతా ఉన్నాం. రెండు వందల శాతం, అందులో ఎలాంటి డౌట్ లేదు.